హాయ్ అండి, ఈ స్టోరీ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. శపథం చేసుకున్న నళిని వంట చేద్దామని స్టవ్ వెలిగించి రైస్ పెట్టి కిటికీ షాటుగా దేవి ఇంటికేసి చూసింది. సేటు కానీ వస్తాడేమో అని, కానీ రాలేదు. అప్పటికే కిటికీ గుండా 100 సార్లు చూసి ఉంటుంది సేటు వచ్చాడా లేదా అని. వీడు రోజు ఇక్కడే కదా తగలుతాడు, ఈరోజు ఏమైంది ఇంకా రాలేదు, ఈ పాటికి వచ్చేసాడు కదా అనుకుని కాయగూరలు కట్ చేసి వంట చేసి బయటకు వచ్చింది. అయిందా? షాప్కి టైం అవుతుంది, వచ్చే ఉద్దేశం ఉందా లేదా చెప్పు అని రూమ్ నుంచి బయటకు వస్తూ అడిగాడు శ్రీను. రావటానికే కదా రెడీ అయ్యి ఇన్ని పనులు తొందరగా చేసింది, మళ్ళీ అలా అడుగుతారేంటండి? ఈరోజు లేచిన దగ్గర నుంచి ఆ వంటగదిలోనే 100 సార్లు తిరిగావు, అసలు అన్ని వంటలు ఏం చేసావు అని. మీకు ఇష్టమైన రొయ్యలు, గోంగూర కూర, బీరకాయ పచ్చడి చేశాను, అందుకే లేట్ అయింది. ఆ మాత్రం దానికే ఎందుకు అరుస్తారు మీరు? ఏడుసావులే, ఈరోజు కొత్త చీర కట్టావు. నళిని కట్టుకున్న చీరను చూస్తూ బట్టల షాప్ శ్రీను భార్య అంటే మాటలా? చూసే వాళ్ళందరూ నా కోసం గొప్పగా చెప్పుకోవాలి, అందుకే కొత్త చీర కట్టుకున్నా. ఇలాంటివే మానుకో, మనకి ఎంతున్నా అణిగిమణిగే ఉండే గుణం ఉండాలి, అది లేకపోతే ఏదో ఒక రోజున బోర్ల పడతావు. ముందు షాపుకు రా, ఈలోపు షాప్ ఓపెన్ చేస్తాను అని శ్రీను బయటికి వెళ్ళగానే నళిని శ్రీనుని మనసులోనే తిట్టుకొని, ఏం మొగుడో ఏంటో, కనీసం చీర కట్టుకుంది బాగుంది కదా, నీకు బాగా నప్పిందని పొగట్టం అనేసి ఇలాంటి మాటలు చెప్తున్నాడు అనుకొని విసుక్కుంటూ బయటకు వచ్చింది. ఆ టైంలోనే సేటు దేవి ఇంటి ముందు బండి ఆపి దిగుతూ బయటకు వచ్చిన నళిని చూశాడు. లైట్ పింక్ కలర్ చీరలో ఎంతో అందంగా ఉంది. షాప్కి దగ్గరికి వెళ్దామని ముందుకు నడిచిన నళిని ఎదురుగా బైక్ మీద కూర్చొని తననే చూస్తున్న సేటుని చూడగానే నళిని ముఖంలో ఎక్కడ లేని మెరుపు, కానీ పైకి మాత్రం నార్మల్గానే ఉంది. చీరలో చాలా అందంగా ఉన్నావు నళిని, ఇంతకీ చీర ఎప్పుడు కొన్నావు కావాలనే అడిగాడు నళిని ఏం చెప్తుందా అని. ఆల్రెడీ దుర్గమ్మ ముందుగానే సేటు చెవులు కూదింది, మీరు ఇచ్చిన డబ్బుతో నళిని చీరలు కొనుక్కుంది అని. నా చీర నా ఇష్టం, నేను ఎప్పుడైనా కొనుక్కుంటాను, మధ్యలో మీకెందుకు? నేను ఇచ్చిన డబ్బులతో చీర కొనుక్కొని నాకెందుకంటావేంటి బంగారం? నవ్వుతూ అడిగిన సేటు మాటలకి నళిని షాక్గా చూసింది. నేనిచ్చిన డబ్బులతో చీర కొనుక్కున్నావంటేనే అర్థమవుతుంది నా మీద నీకు ఏదో ఉందని. చీరలో భలే ఉన్నావు, నిజం చెప్పనా, రోజు రోజుకే ఆ దేవి కంటే అందంగా నువ్వే నా కంటికి కనిపిస్తున్నావు తెలుసా? ఆ మాటలకి తెగ మురిసిపోయింది నళిని. చురుగ్గా ఒక చూపు చూసి, ఇదే మాట ఆ దేవి ఎదురుగానండి, అప్పుడు మీకు ఉంటుంది అని నళిని ముందుకెళ్ళగానే సేటు తనలో తానే నవ్వుకొని వెళ్తున్న నళినిని చూశాడు. వెనక్కి తిరిగి సేటుకు చిన్న స్మైల్ ఇచ్చి షాప్కి వెళ్ళింది నళిని. ఆ నవ్వు చూసిన సేటు తనలో తానే నవ్వుకొని టైం తొందరలోనే ఉంది అన్నమాట అనుకుని దేవి దగ్గరికి వెళ్ళాడు. డ్యూటీ నుంచి ఇంటికి రాగానే సోఫాలో వాలాడు వంశీ. కిచెన్ రూమ్లో ఉన్న సిరి వంశీ రాకని చూడలేదు. వాటర్ తాగుదామని బయటకు వచ్చి సిరి సోఫాలో వంశీ నిద్రపోవడం చూసి షాక్ అయింది. ఈయనెప్పుడు వచ్చారు అనుకుని గబగబా వంశీ కోసం టీ పెట్టి అతని దగ్గరకు వచ్చి నుదుటిని చేయి పెట్టి చూసింది. భయపడకు బుజ్జి, నాకేం కాలేదు. ఈరోజు పని ఎక్కువ ఉంది, నడుం బాగా నొప్పిగా ఉంది, అందుకే రాగానే పడుకున్నా కళ్ళు మూసుకునే చెప్పాడు వంశీ. ఎందుకండి అంత బండి చాకరీ చెప్తే వినిపించుకోరు కదా, మీరు లేవండి ముందు టీ తాగండి అని వంశీని కూర్చోబెట్టి పెట్టిన అల్లం టీ గ్లాసులో పోసి వంశీకి ఇచ్చింది. వంశీ టీ తాగుతుండగానే స్నానానికి వేడి నీళ్ళు పెట్టి వాటిని వాష్రూమ్లో బకెట్లో టాప్ ఆన్ చేసి గోరువెచ్చగా ఉండేలా నీళ్ళుంచి ట్యాప్ కట్టి లోపలికి వచ్చింది. నువ్వెందుకు స్నానానికి నీళ్ళు పెట్టావు? బరువులు మోయిద్దని చెప్పాను కదా. నేనేం బరువు మోయలేదండి, బకెట్ వాష్రూమ్లో పెట్టి ట్యాప్ ఆన్ చేశాను అంతే. ముందు స్నానం చేయండి. చేస్తాను బుజ్జి, కాకపోతే 2 నిమిషాలు రిలాక్స్ అవ్వని. అదేం కుదరదు, ముందు రండి అని వంశీని వాష్రూమ్కి పంపించింది. అతను ఫ్రెష్ అయ్యి బయటికి రాగానే అతని చేతికి ఇచ్చి బట్టలు ఇచ్చి గిన్నెతో వాటర్ తెచ్చింది. ఏంటి బుజ్జమ్మ ఇది, నడుము నొప్పి అన్నారు కదా, రండి కాపం పెడతాను. ఇష్, జండు బామ్ రాయి సరిపోతుంది, ఎందుకు ఈ టైంలో కూడా పనులు పెట్టుకుంటావు, ఇదేం పెద్ద పని కాదండి అని వంశీ నడుమును వేడి నీళ్ళతో క్లాత్తో ఒత్తుతూ నెమ్మదిగా మర్దం చేసి లాస్ట్కి బామ్ రాసింది. పావుగంట వరకు అతని దగ్గరుండి బయటికి వచ్చి వంటగదిలో పని ఉంటే చూసుకుంది. ఇక్కడ వంశీ నడుము నొప్పి తగ్గడంతో పైగా సిరి కాపడం పెట్టడంతో మర్దన చేయడంతో రిలాక్స్గా అనిపించి నిద్రలోకి జారుకున్నాడు. వంటగది శుభ్రం చేసి బయటకు వచ్చింది సిరి. బుజ్జమ్మ, వంశీ ఎక్కడా? లోపలికి వస్తూనే అడిగింది కాంతమ్మ. అత్తమ్మ ఇప్పుడే పని చేసుకొని వచ్చారు, బాగా నీరసంగా ఉందని నిద్రపోయారు. అవునా, పడుకొని. అయితే వాడిని ఏమీ లేదు, మామూలుగానే వచ్చాను. అదే పుష్పకి డబ్బులు ఇవ్వాలి కదా, ఆ విషయం అడుగుదామని వచ్చాను. సోఫాలో కూర్చుంటూ ఎప్పుడు వచ్చారు, నీ ఆరోగ్యం ఎలా ఉంది, వంశీకి ఎందుకు నీరసంగా ఉంది అని అడగకుండా డైరెక్ట్గా డబ్బుల కోసం అడిగేసరికి సిరి మనసుకు ఎందుకో బాధ కలిగింది. అన్నట్లు సిరి, మీ బావగారు అక్క వచ్చే వారం మిమ్మల్ని చూడటానికి వస్తాను అన్నారు. అవునా అత్తమ్మ, మంచిదే కదా రావటం. ఆ దుర్గమ్మ బావగారికి ఉంగరం పెట్టిందంట, తెలుసా మీకు? ఏంటి? రెండు కళ్ళు పెద్దవి చేసింది కాంతమ్మ. అవునత్తమ్మ, పొద్దున్నే అక్క ఫోన్ చేసి నాకు విషయం చెప్పింది. బావగారైతే చాలా సంతోషంగా ఉన్నారంట.
అంతేకాదు వచ్చే 4 నెలల్లో మెడలో గొలుసు కూడా పెడతారంట. ఈ విషయం కూడా అక్క చెప్పిందని సిరి అనగానే కాంతమ్మ ముఖంలో రంగులు మారాయి. నిజంగానే నళిని ఫోన్ చేసి నీతో ఈ విషయం చెప్పిందా? నమ్మలేక మరోసారి అడిగింది కాంతమ్మ. ఎందుకంటే పెద్ద కోడలితే తన కోసం తనకి బాగా తెలుసు. బంగారమే కాదు దాస్తున్న డబ్బు విషయం కూడా అసలు చెప్పలేదు. సంసారం ఎంత గుట్టుగా చేస్తుందో కాంతమ్మకి బాగా తెలుసు. అవునత్తమ్మా, ముందు నేను నళిని అక్కను అనగానే నాకే ఆశ్చర్యం వేసింది. కానీ అక్క తనంతట తానుగా అన్ని విషయాలు చెప్పింది. ఎందుకు చెప్పదు, మేము ఇలా బాగుపడుతున్నామని నీతో గర్వంగా చెప్పుంటుంది. నాకు తెలుసు కదా దాని బుద్ధి. పెద్దోడు ఎక్కడున్నా బాగుంటే చాలు. పోనీలే, కనీసం ఎప్పుడైనా వాడికి బంగారం పెట్టారని కాంతమ్మ నళిని కోసం సీరియస్ అవుతుంటే సిరి ఇంకా ఏం మాట్లాడలేదు. మీరు భోజనం చేయండి అత్తమ్మ, ఆయన్ని నిద్ర లేపుతాను. నీరసంగా ఉన్నాడు అంటున్నావు కదా, పడుకొని లేచాక తింటాడు బుజ్జమ్మ. డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటూ ఇప్పుడు నిద్ర లేకపోతే తెల్లారుజామున అలానే పడుకుంటారత్తమ్మ, భోజనం చేయకుండా పడుకుంటే ఇంకా నీరసం వస్తుంది అని వంశీ రూమ్కి వచ్చింది. బెడ్ మీద పడుకున్న వంశీని చూసి బాధపడింది సిరి. ఏంటో ఈయన ఎప్పుడు చూసినా పని పని అంటూ నీరసంతో సన్నగా అయిపోతున్నారు. ఏదో ఇప్పుడే కదా బాగున్నారు అనుకుంటే కాంట్రాక్ట్ ఒప్పుకొని తిండి కూడా సరిగా తినకుండా పనిచేసి నీరసపడుతున్నారు అనుకుని ఏవండి ఏవండి అని పిలుస్తుంది. బుజ్జి పడుకొని లేచాక తింటా. అదేం కుదరదు, ముందు లేవండి అని బలవంతంగా వంశీ నిద్రలేపి డైనింగ్ హాల్కి తీసుకొచ్చింది. ఏంట్రా నీరసంగా ఉందా తింటూనే అడిగింది కాంతమ్మ. అవునమ్మా, ఈరోజు పని ఎక్కువ ఉంది, పైగా ఎండ కూడా మామూలుగా కాయలేదు, దెబ్బకి నీరసం వచ్చేసింది. ఎందుకురా అంత కొట్లాట, నెమ్మదిగా చేయొచ్చు కదా పని, పడి పడి పని చేయటం ఎందుకు? అలా పడిపడి చేయకపోతే డబ్బులు ఎవరు ఊరుకునే ఇవ్వరు, అంతలా కష్టపడితేనే చేతిలో 4 రూపాయలు మిగిలేది అని వంశీ అనగానే ఎందుకో కాంతమ్మ మరుమాట మాట్లాడలేదు. డబ్బు విషయం తలుచుకొని నిజంగానే వీడిని చాలా మోసం చేస్తున్నారు, కానీ ఏం చేయను, పెద్దోడు చూస్తే ఇప్పుడు అప్పుడే డబ్బులు ఇచ్చేలా లేడు అనుకుని తనలో తానే ఆలోచిస్తూ భోజనం చేసింది. చాలు బుజ్జి, ఎక్కువ తినలేను. మరేం పర్లేదు తినండి అని చికెన్ ఫ్రై వేసి చారు వేసింది. నువ్వు కూడా పెట్టుకొని తిను, ముందు మీరు తినండి, నేను తర్వాత తింటాను. చెప్తే మాట వినవు కదా, నువ్వు తినమని చెప్తున్నాను కదా, తిను అని వంశీ చెప్పేసరికి తను కూడా భోజనం పెట్టుకుని వంశీ పాటు తింది. చిన్నోడా చెప్పమ్మా. అదేరా పుష్పగారికి డబ్బులు ఇవ్వాలి కదా, ఈ వారం ఇవ్వాలి, నీ దగ్గర ఉన్నాయో లేదో అని అడగటానికి వచ్చాను అంటుంది. ఇంకా ఉంది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.